ఏపీ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కూటమిలో కొనసాగుతూనే పార్టీ బలోపేతం పైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఫోకస్ పెట్టారు. ఇప్పుడు తాజాగా పార్టీ ముఖ్య నేతల సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకోవడం జరుగుతోంది. మరి ఇప్పటివరకు తనపై ఉన్నటువంటి అవతల సినీ నటుడు, రాజకీయము రెండూ కూడా ఆయన నడపలేనటువంటి పరిస్థితి అనేటటువంటి అపవాదు నుంచి బయటపడేదానికి, అట్లాగే చంద్రబాబు నాయుడు గారి మోచేతి నీళ్లు తాగితేనే ఆయనకి రాజకీయంలో భవిష్యత్తు, లేదంటే లేదు అనేటటువంటి మాటలను కూడా అది రూపుమాపుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నారా అంటే అవునని అంటున్నారు అభిమానులు. త్రిశూల వ్యూహం అమలు చేయాలని డిసైడ్ అవుతున్నట్లుగా తెలుస్తుంది. అయితే స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం కావాలని పవన్ కళ్యాణ్ గారు నిర్దేశించారు. అదే సమయంలో జిల్లా పర్యటనలకు కూడా పవన్ సమాయత్తం అవుతున్నారు. మారుతున్నటువంటి సమీకరణాల వేళ పవన్ ఈ నిర్ణయాలు కీలక మలుపుగా మారబోతున్నాయి అని చెప్పుకోవాలి. అయితే పవన్ కళ్యాణ్ గారు స్పీడ్ పెంచారు. కూటమిని బలపరుస్తూనే జనసేన పార్టీలో బలో పార్టీ బలోపేతానికి ప్రణాళికాబద్ధంగా అడుగులు వేయాలని నిర్ణయించారు. దీనికోసం తను త్రిశూల వ్యూహాన్ని అమలు పరుస్తున్న పరచడానికి డిసైడ్ అయ్యారు. ఈ మేరకు పార్టీ ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారు. పార్టీ డిసైడ్ చేసినటువంటి విధంగా కార్యాచరణ ఉండాలనేటటువంటి విధంగా, అట్లాగే ప్రతి ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీలు ఐదు నియోజకవర్గాల చొప్పున బాధ్యత తీసుకుని పార్టీ శ్రేణులతో మమేకం కావాలని ఆయన సూచించారు. అదే వీర మహిళలకు, జన సైనికులకు భరోసా కల్పించాలని, అట్లాగే ప్రభుత్వ పథకాలు అమలు, లబ్ధిదారులకు సంక్షేమం ఏ విధంగా చేరుతుంది, యువతకు నైపుణ్య శిక్షణ, మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయటం తదితర విషయాలపైన దృష్టి పెట్టాలి, తెలుసుకోవాలి అనేటటువంటి విధంగా ఆరు వారాల్లోగా ఆయా కమిటీలు నివేదికలు అందించాలని, కమిటీలు వేయాలని పవన్ తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బలం నిరూపించుకునేందుకు గట్టిగా పనిచేయాలని, ఇదే మనకు సమయం అని అన్నట్టుగా సార్వత్రిక ఎన్నికల్లో బలం ఉన్నటువంటి నియోజకవర్గాల్లోని పొత్తు ధర్మం ప్రకారం పోటీకి దూరంగా ఉన్నామని, అక్కడి జనసేన కార్యకర్తల మనోభావాలను పరిగణలోనికి తీసుకోవాలని సూచించారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం కావాలని నిర్దేశించారు. యువతకు కొత్త నాయకత్వానికి ప్రోత్సాహం ఇవ్వాలని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. చూద్దాం ఏం జరుగుతుందో.